ఆ రాముడికి భేదం అంటూ ఏమీ లేదండి అందరూ కూడా ఆయన వారే మనమందరం కూడా ఆయన బంధువులమే ఆయన పిల్లలమే అయోధ్యలో భాష మనకి హిందీ తెలిసినదే ఆ హిందీలో ఒక్క చిన్న భక్తి గీతం అండి చిన్నదే నా దృష్టిలో అది చిన్నది రాముల వారికి ప్రీతితో సమర్పించుకున్నప్పుడు ఆయన శక్తి ద్వారా ఆయన శక్తి దానిలో ప్రసరింపజే ప్రసరింపజేస్తే అది మహా గొప్ప భక్తి గీతం అవుతుందండి దానికి ఎంతో మహిమ గలదైపోతుందండి సీతారాం సీతారాం అని ఆ సీతారాముల్ని ఇప్పటిదాకా రాముల వారిని ఒక్కళ్ళనే విడదీసి పాడుకున్నాం ఇప్పుడు ఇద్దరు జంట ప్రకృతి పురుషుడు కలిస్తేనే దానికి మధురంగా ఉంటుందండి ఆ పాట కానీ ఆ నై ఆ ప్రసాదాన్ని ఇక్కడ మనం తీసుకునేటువంటి ప్రసాదం కూడా ఆ మహిమ దాంట్లో ప్రసరిస్తే కానీ ఆ రేస్ అన్నవి దాంట్లో పడితే కానీ అది మధురంగా ఉండదండి అందువల్ల సీతారాం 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 అంటూ నామం చెయ్యండి నాయనా అని హిందీలో నా చిన్న ప్రయత్నం అండి ఇది सीता राम सीताराम सीता राम कहिए सीता राम सीता संग रंग रंग अंग अंग संग राम रंग अंग र काम रस कामरस प्यारे राम रामरस पीजिये कामरस रस प्याारे रामरस पीजिये राम सीता ta -da.